హలో ఫ్రెండ్స్, నేను మీ coastal jack. వల అయితే ఆల్రెడీ కొట్టేసాం. చాలా చేపలు అయితే చాలా ఎక్కువగా పడ్డాయి ఫ్రెండ్స్. మా వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. మా వాళ్ళు అయితే ఇప్పుడు జిబ్బులు పట్టుకొని చేపలు అయితే తినడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి ఎలా నాగుతున్నారు కండల వీరుడు. దాన్ని లాగాలంటే ఖచ్చితంగా నలుగురు ఉండాలి. చేపలు అయితే బయటకు వచ్చిన తర్వాత మా వాళ్ళు అయితే చేపలు మొత్తాన్ని బోటు కొన్నుల్లో వేస్తారు. చూడండి, చేపలు అయితే చాలా అయితే తిండాము. రెండు టన్నులు అయితే పడ్డాయి చేపలు అన్నీ కలిపి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే జట్నీకి అయితే వెళ్ళిపోతున్నాము. కండల వీరుడు అయితే డ్రైవింగ్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉన్నారు అందరూ. ఓకే ఫ్రెండ్స్, నేను మీ coastal jack. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. బాయ్.